ఈరోజు జనవరి పద్దెనిమిది నందపూరి తారక రామారావు గారు పరమబించినటువంటి రోజు నందమూరి తారక రామారావు గారు అన్నది ఒక వ్యక్తి కాదు ఒక ప్రపంచం వారు చలనచిత్ర రంగాన్ని ఏలడం మాత్రమే కాకుండా అనితర సాధమైనటువంటి పాత్రల్లో జీవించి జీవించి అని ఎందుకు అంటున్నారంటే నేటికి సైతం రాముడన్నా లక్ష్మణుడ రాముడన్నా కృష్ణుడన్నా అందరి కళ్ళ ముందు కూడా సాక్ష్యాత్ తారగ్రాముని రూపం అది మాత్రమే కాకుండా చిరంజీవులు లాంటి సినిమాల్లో ఎవరూ కూడా చేయ సాహసించినటువంటి పాత్రలు వారు పోషించి నటించి అని చెప్పి నేను అన్న ఇందాక నట్టుగా తెలుగు కళామ తల్లి ముద్దుబిడ్డగా ఆ కళామ తల్లి ఆశీర్వాదాలు అందుకున్నటువంటి వారు అది మాత్రమే కాకుండా వారు ప్రజా జీవితంలోకి వచ్చిన పిమ్మట సంక్షేమం మన పదానికి నిజమైన నిర్లక్ష్యం పలికినటువంటి వారు అన్నదో జలదైవ ఆ చికిత్స మాయా యజ్ఞేన భారత అర్మర్థతలు అంటే ఆకలితో ఉన్న వారికి పంట పెట్టిన దాహంతో ఉన్నవారి వారికి తీర్చిన అటువంటి వారికి ద్వారాలు ఎల్లప్పుడూ తెరిచే ఉంటాయి అని చెప్పి పెద్దలు చెప్పినటువంటి మాట వారు ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భంలో ఆకలితో అలమటిస్తున్నటువంటి ఎందరో పేదలు రూపాయి రెండు రూపాయలకే కిలో బియ్యాన్ని ప్రగతి అదేవిధంగా దాహార్తితో అలమటిస్తున్నటువంటి రాయలసీమ మందినీవా గాలేరు నగరి తెలుగు వంటి ప్రాజెక్టులు అందించి అక్కడ ఆ ప్రాంతంలో వారి దాహార్తిని తీర్చుతూ ప్రత్యేకించి మహిళల యొక్క అభివృద్ధిపై ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి ఆస్తిలో సమాన హక్కు అదేవిధంగా ఒక ప్రత్యేకమైనటువంటి విశ్వవిద్యాలయం మరి వైద్యం చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని వారు స్థాపిస్తూ వారు మెడికల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో వైద్య విద్య ఏదైతే ఉందో దానికి నమ్మకృతీకరించు ఇవన్నీ కూడా ఇవి కొన్ని మాత్రమే నేను చెప్తున్నాను అదేవిధంగా మరి మన